గంటా శ్రీనివాసరావు ఏపీ రాజకీయాల్లో పరిచయం అవసరం లేని పేరు ఆయనది. ఏ పార్టీలో ఉన్న ఆయన్ని విజయాలు పలకరిస్తాయి. జనాల్లో మాస్ లీడర్గా ఆయనకు ప్రత్యేక గుర్తింపు ఉంది. ఇటు సినిమా అటు రాజకీయాల్లో అన్ని వర్గాల్లో ఉన్నవారు ఆయనకు మంచి స్నేహితులే. వ్యాపారవేత్తగా, రాజకీయ నాయకుడిగా ఎంతో పేరు సంపాదించారు ఆయన. మాజీ ఎంపీ, మాజీ మంత్రి, సీనియర్ పొలిటీషియన్ గంటా శ్రీనివాసరావు గారి రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. గంటా శ్రీనివాసరావు 1960 డిసెంబర్ 1న ప్రకాశం జిల్లాలో గంటా చినరోసయ్య, గంటా నారాయణమ్మ గార్ల దంపతులకు జన్మించారు. ఆయన విద్యాభ్యాసం ప్రకాశం జిల్లాలోనే సాగింది. బీకాం బిఎల్ చదివిన ఆయన కొంతకాలం న్యాయవాదిగా ప్రాక్టీస్ చేశారు. ఆ తర్వాత వ్యాపారంలోకి ఎంట్రీ ఇచ్చి ఇక్కడ కూడా సక్సెస్ అయ్యారు. చిన్ననాటి నుంచే రాజకీయాలపైన ఆసక్తి ఉంది ఆయనకు. టీడీపీలో చేరి అంచెలంచెలుగా ఎదిగారు. గంటా శ్రీనివాస్ గారికి శారద గారితో వివాహమైంది. వారికిద్దరు సంతానం. కుమారుడు రవితేజ, కుమార్తె సాయి పూజిత. కుమారుడు రవితేజ సినిమాల్లో కూడా ట్రై చేశారు. హీరోగా కూడా చేశారు ఆయన. జయదేవ్ అనే సినిమాలో కూడా హీరోగా నటించారు ఆయన. ఇప్పుడు తండ్రి ప్రారంభించిన వ్యాపారాలు చూసుకుంటున్నారు ఆయన. ఇక గంటా శ్రీనివాసరావు రాజకీయ జీవితం చూస్తే 1999లో రాజకీయాల్లోకి వచ్చారు ఆయన. తొలి ప్రయత్నంలోనే అనకాపల్లి నుంచి టీడీపీ ఎంపీగా పోటీ చేసి విజయం సాధించారు. ఆ తర్వాత 2004 ఎన్నికల్లో చోడవరం నియోజకవర్గం నుంచి పోటీ చేసిన ఆయన తన సమీప ప్రత్యర్థి బాలరెడ్డి సత్యారావు కాంగ్రెస్ పార్టీ తరపున ఆయనపై దాదాపు 10,000 ఓట్ల మెజారిటీతో ఎమ్మెల్యేగా విజయం సాధించారు. ఇక 2009లో తన అభిమాన నటుడు మెగాస్టార్ చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ ఏర్పాటు చేయడంతో ఆయన స్నేహితుడు అవడంతో ఆ పార్టీలో చేరారు గంటా శ్రీనివాసరావు. ఆ ఎన్నికల్లో అనకాపల్లి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ప్రజారాజ్యం పార్టీ తరపున పోటీ చేశారు. కాంగ్రెస్ పార్టీ తరపున కొణతాల రామకృష్ణ పోటీ చేశారు. రామకృష్ణపై 10,866 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు గంటా. కానీ ఆ పార్టీ కాంగ్రెస్లో విలీనం కావడంతో అయిష్టంగానే కాంగ్రెస్లో చేరారు. నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఆయన క్యాబినెట్లో మంత్రిగా కూడా ఆయనకు అవకాశం వచ్చింది. ఇక రాష్ట్ర విభజన తర్వాత 2014లో తిరిగి టీడీపీలో చేరారు శ్రీనివాసరావు. 2014 ఎన్నికల్లో విశాఖపట్నం జిల్లా భీమిలి నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఈ ఎన్నికల్లో టీడీపీ అధికారంలోకి వచ్చింది. చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యారు. చంద్రబాబు నేతృత్వంలో ఏర్పడిన మంత్రివర్గంలో ఆయన క్యాబినెట్లోని గంటా శ్రీనివాసరావుని తీసుకున్నారు. మానవ వనరుల అభివృద్ధి శాఖ, ప్రైమరీ ఎడ్యుకేషన్, సెకండరీ ఎడ్యుకేషన్, ఉన్నత సాంకేతిక విద్యాశాఖల మంత్రిగా గంటా శ్రీనివాసరావు పనిచేశారు. 2019లో మళ్లీ విశాఖ నార్త్ నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా విజయం సాధించారు ఆయన. ఇక 2019 ఎన్నికల్లో రాష్ట్రంలో వైసీపీ అధికారంలోకి వచ్చింది. టీడీపీ ప్రతిపక్షానికి పరిమితమైంది. ప్రతిపక్ష ఎమ్మెల్యేగా కొనసాగారు గంటా శ్రీనివాసరావు. ఈ సమయంలో ప్రతిపక్ష ఎమ్మెల్యేగా కొనసాగుతూనే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా 2021 ఫిబ్రవరి 12న ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశారు గంటా. ఇది సొంత పార్టీనే కాదు, ఇటు అధికార పార్టీ నాయకులకు కూడా షాక్కి గురి చేసింది ఈ నిర్ణయం. ఆయన రాజీనామాను 2024 జనవరి 23న స్పీకర్ ఆమోదించారు. ఉత్తరాంధ్రలో బలంగా ఉన్న కాపు సామాజిక వర్గంలో గంటా శ్రీనివాసరావుకి మంచి పట్టు ఉంది. తన రాజకీయ జీవితంలో 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. ఒకసారి ఎంపీగా గెలుపొందారు. 2024 ఎన్నికల్లో భాగంగా గంటా శ్రీనివాసరావుకు భీమిలి టికెట్ ఖరారు చేశారు చంద్రబాబు. ఈ ఎన్నికల్లో వైసీపీ ఒంటరిగా పోటీ చేస్తోంది. జనసేన, టీడీపీ, బీజేపీ కలిసి ఎన్నికల్లో పొత్తుతో ముందుకు వెళ్తున్నాయి. పొత్తులో భాగంగా గంటాకి టికెట్ ఎక్కడ వస్తుందని ముందు చర్చ సాగింది. చివరికి ఆయనకు భీమిలి అసెంబ్లీ టికెట్ను కేటాయించారు చంద్రబాబు. గంటా శ్రీనివాసరావు కుమారుడు ఆయన కంపెనీలు, వ్యాపారాలు చూసుకుంటున్నారు. ఆయన తన పూర్తి సమయాన్ని రాజకీయాలకే కేటాయించారు. ఇక గంటా శ్రీనివాసరావు ఆస్తి సుమారు 25 కోట్ల రూపాయల వరకు ఉంటుందంటారు. భీమిలి సెగ్మెంట్లో ఈసారి ఎన్నికల్లో గెలుపు ఎవరిదని మీరు భావిస్తున్నారు? వైసీపీ తరపున పోటీ చేస్తున్న అవంతి శ్రీనివాస్కా లేదా టీడీపీ తరపున పోటీ చేస్తున్న గంటా శ్రీనివాసరావుకా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పక తెలియజేయండి.